నమస్తే మీకు అందరికీ ముందుగా జై శ్రీరామ్ బ్రో. మనమైతే ఇప్పుడు దాకా అయోధ్యలో డెవలప్మెంట్ మాత్రమే చూసాము. I mean ఇప్పుడు దాకా మనం ఎన్ని బ్లాగ్స్ చూస్తుంటామో అన్నిటిలో అయోధ్యలో డెవలప్మెంట్ మాత్రమే చూశారు. అంటే అయోధ్య ఎలా డెవలప్ అవుతుంది, ఎలా ట్రాన్స్ఫార్మ్ అవుతుంది, ఇంకా ఎలా కన్వర్ట్ అవుతుంది, ఇంకా కొత్త కొత్తగా కట్టే కన్స్ట్రక్షన్స్, ఇంకా కొత్త కొత్తగా వేసే రోడ్లు, ఇంకా కొత్త కొత్తగా కట్టే బిల్డింగ్లు మాత్రం చూసాం. కానీ మ్యాక్సిమం అసలు అయోధ్య ఎలా ఉంటుంది రియాలిటీలో అది వచ్చి ఈ షార్ట్లో చూద్దాం మీకోస్. మనం స్టార్ట్ చేద్దాం, ఇంకెందుకు ఆలస్యం. ఇదే మీకోస్ అయోధ్య వీధులు. మనకి మ్యాక్సిమం అయోధ్యలో వీధులు ఇట్లానే ఉంటాయి, చిన్న చిన్న గొంతులుగా ఉంటాయి. ఇంకా మనకి ఇటు పక్క చూసినా పాత పాత ఇల్లులు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడైతే వీళ్ళు వచ్చి ఆటోలు అంటారు, టోటోలు అంటారు వీళ్ళు. ఒకటేసారి 2-3 ఆటోలు వస్తే రోడ్డు మాత్రం బ్లాక్ అయిపోద్ది బ్రో. చూస్తున్నారు కదా, బైక్ అనేది బైక్ ఆపేశాడు. ఇంకా వైర్లు కూడా కిందకే ఉంటాయి బ్రో. చూస్తున్నారు కదా ఎంత కిందకుందో. ఎక్కడ చూసినా వీధుల్లో అయితే గోమాత అయితే కనిపిస్తూ ఉంటుంది మీకోస్.